భీమ్ మదనపల్లిలో జరిగినటువంటి సన్నివేశాలు, బుద్ధుని కొండలో బుద్ధుని తలను తీసినటువంటి దుర్మార్గులను, నికృష్టులను అరెస్టు చేయమంటే మీరు సూటిగా అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు విద్యాసాగర్ నాయుడు గారికి అడుగుతున్నాను నేను. కొండలో తల నరికిన వారిని వారు అరెస్ట్ చేసి వాళ్ళపైన శిక్ష విధించండి అంటే, శాంతియుతమైన నిరసన చేసినటువంటి, ఎటువంటి అడ్డంకులు లేకుండా, ఎటువంటి రోడ్డుకి ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా, ప్రజల మనసులో మన్ననగా ఉన్నటువంటి బాస్ నాయకుల పైన తప్పుడు కేసులు పెట్టి మీరు ఏమి సాధించారని అడుగుతున్నాను. ఈరోజు భారత రాజ్యాంగాన్ని మీరు ఉల్లంఘించి మీ రాజ్యాంగాన్ని, అన్నమయ్య జిల్లా ఎస్పీ రాజ్యాంగాన్ని రాస్తున్నారు ఈ జిల్లాలో. ఈ జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా మీ గురించి చెప్తూనే ఉన్నారు. ఎందుకంటే మీరు తప్పుడు కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి. మేము మిమ్మల్ని అడిగేది ఒకటే, బుద్ధుని తల నరికిన వారిని ఎందుకు అరెస్ట్ చేయడం లేకపోతున్నారు? ఎందుకు మాకు బాస్ నాయకులైనటువంటి గౌరవనీయులు నా ప్రాణదాత పీటీఎం శివప్రసాద్ ఒక గుండె రోగంతో బాధపడుతుంటే ఆయనకు నోటీసులు ఇప్పించడం, మీరు అదేవిధంగా కలెక్టర్ కూడా చెప్పి అక్కడి నుండి కూడా ఒక నోటీస్ ఇప్పించడము, దీనివల్ల మీరు ఏం తృప్తి చెందుతారు? ఉంటే రెండు సంవత్సరాలు ఉంటారు, రెండు సంవత్సరాల తర్వాత వేరే జిల్లాకు వెళ్తారు. కానీ మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదని చెప్తున్నాం. ఎందుకంటే భారతీయ అంబేద్కర్ సేన నాలుగు రాష్ట్రాల్లోనూ ఉంది. నాలుగు రాష్ట్రాల్లో కూడా మా యొక్క ఆ కార్యకర్తలందరూ కూడా ప్రతి జిల్లాలో కమిటీ ద్వారా అన్ని రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి అక్కడ మీ యొక్క విధి విధానాలు ఎండగట్టడానికి మేమందరూ సిద్ధంగా ఉన్నాము. మా గౌరవనీయులు పీటీఎం శివప్రసాద్ గారు చెప్పిన విధంగా అన్ని కార్యక్రమాలు నిర్వర్తించి మీ గురించి ప్రతి మీ డీజీపీ గారికి అయితేనేమి, ఐజీ గారికి అయితేనేమి, సీఎం గారికి అయితేనేమి, డిప్యూటీ సీఎం గారు, home minister, national human rights, national commissioner, national minority commissioner, ప్రతి ఒక్కరికి కూడా మీ పైన రిపోర్ట్ చేసి మీ పైన ప్రైవేట్ కేసు వేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఈ మేము ఈరోజు యొక్క ముఖ్యమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దీని ద్వారా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా చలో మదనపల్లి కార్యక్రమము ఆగస్టు పదిహేడవ తారీఖు చాలా అంటే ఈ ఈ రాష్ట్రంలో ఇటువంటి ఎస్పీ ఉన్నారా అనే విధంగా నాలుగు రాష్ట్రాలకు తెలిసే విధంగా మీ గురించి తెలియజేయబోతున్నాం. ఎందుకంటే మేము అడిగింది ఒకటే, బుద్ధుని తలను నరికిన వారు ఎవరు, వారిని అరెస్ట్ చేయమని చెప్పామంతే. మేము ఎక్కడ కానీ దోపిడీ చేయ, మీకు తెలుసో తెలియదో, ఈరోజు రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఎస్సీ ఎస్టీ గృహాలకు ఒక ఉచిత కరెంటు ఉందంటే అది భారతీయ అంబేద్కర్ సేన. గౌరవనీయులు నా ప్రాణదాత పీటీఎం శివప్రసాద్ ఆ రోజు డెబ్బై రెండు గంటల దీక్ష చేస్తే రెండు వేల పదమూడులో ప్రతి ఎస్సీ ఎస్టీల గృహాలకు కరెంట్ ఇచ్చింది ఉచితంగా కరెంట్ వచ్చింది ఆయన వల్ల. ఈరోజు నాలుగు రాష్ట్రాలు కాదు, దేశమంతా కూడా ఇది జరుగుతూ ఉంది మేము తీసుకొచ్చినటువంటి కార్యక్రమం వల్ల. ఫీజు రియంబర్స్మెంట్ ఎక్కువ అయిందంటే అది గౌరవనీయులు పీటీఎం శివప్రసాద్ గారి వల్ల. ఎంతోమంది ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, వేదనలు పడుతుంటే వారందరికీ సహాయం చేసినటువంటి వ్యక్తి. ఈరోజు మీరు ప్రజలకు వెళ్ళి చూడండి, అన్నమయ్య జిల్లా కాదండి, పక్క జిల్లాలో అడిగి చూడండి, ఈరోజు నా ప్రాణం ఉంది అంటే కూడా ఆయన వల్ల. ఎందుకంటే ఆయన ఒక ఉచిత గుండె వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. వేలాది మందికి ఆ గుండె ఉచిత వైద్య శిబిరంలో వాళ్ళ ప్రాణాలు కాపాడుకున్నారు. అటువంటి వ్యక్తి, అటువంటి మంచి వ్యక్తి పైన మీరు ఇంత దుర్మార్గమైనటువంటి, ఇంత నీచమైనటువంటి ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? మీ వెనుక ఎవరైనా రాజకీయ నాయకులు ఉన్నారా? లేదా మీరే మీరు కావాల్సింగానే ఇటువంటి ఉద్యమ నాయకులు ఉంటే ఇబ్బంది అని చెప్పి ఉద్యమాన్ని మీరు అణగదారు. మీరు ఉద్యమం అణగదొక్కితే ఇది వెయ్యి రెట్లు పైకి పోతుందే కానీ అణగది ఉద్యమం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడు ఉద్యమం చేసే రాజ్యాంగాన్ని రచించాడు. ఆయనే ఈ యొక్క దేశాన్ని కాపాడడానికి ఏ ఏ ఏ అవసరాలు ఉన్నాయి, ఏ ఏ నిబంధనలు ఉన్నాయో అన్నీ కూడా పాటించాడు. అది గుర్తించుకోండి. మీ రాజ్యాంగం ఇక్కడ చెల్లుబాటు కాదు. ఇక్కడ మీరు మా పైన ఇక్కడ ఎస్సీలు, ఎస్ ఎస్సీలు, ఎస్టీలు మీకు అయ్యే విధంగా లేదు. దళితులంటే మీకు పట్టదని అనిపిస్తుంది. ఎందుకంటే మేమంతా దళితులుగా మేము ఉన్నాం కాబట్టి మీకు తెలుసు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కళా వెంకటరమణ గారు మీకు తెలియ చెప్పి ఉంటారు, ఆయన ఆయన శివకుమార్ గారు చెప్పి ఉంటారు. కానీ వీళ్ళ ముగ్గురు, మీ ముగ్గురిని కూడా వదిలే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో మేము సమావేశాలు ఏర్పాటు చేసి మీరు చేసిన పనిని ఎండగడతామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.